August 4వ తారీఖు ఆదివారం రోజున చాలా శక్తివంతమైన ఆషాఢ అమావాస్య రానుంది. ఈ ఆషాఢ అమావాస్య రోజున ఎవరైతే biruvakindha idi ఒక్కటి పెడతారో అలాంటి వారికి నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. ఆషాఢ అమావాస్య ఆదివారంతో కలిసి వస్తుంది. ఇది సామాన్యమైనది కాదు. 50 సంవత్సరాల తర్వాత మళ్ళీ కలిసి వచ్చింది ఇలా అని పండితులు చెబుతున్నారు. సాధారణంగానే amavasya అనేది చాలా శక్తివంతమైనది. అందులో ఆషాఢ అమావాస్య అనేది మరీ శక్తివంతమైనది. ఈ ఆషాఢ అమావాస్య రోజున లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, పరమశివుణ్ణి ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి కోరుకున్నంత ధనం కూడా వస్తుంది. అంతేకాదు, ఈ ఆషాఢ అమావాస్య రోజున సూర్య భగవానునికి ఆద్యాన్ని తప్పకుండా సమర్పించాలి. ఆదివారం అంటే సూర్య భగవానునికి చాలా ఇష్టం. అంతేకాదు, ఈ సృష్టికి వెలుగుని ఇచ్చేది కూడా సూర్య భగవానుడే. సూర్య భగవానుని యొక్క అనుగ్రహం ఉంటే చాలు, ముఖంలో తేజస్సు, మనకు మన శరీరంలో ధైర్యం, ఏదైనా సాధించగలం అనే ఒక నమ్మకం కూడా కలుగుతుంది. సృష్టిని మొత్తం కూడా తమ వెలుగుతో పాలించేవారే సూర్య భగవానుడు. సూర్యచంద్రులు ఉన్నంతకాలం సృష్టి అనేది ఉంటూనే ఉంటుంది. అంత గొప్ప స్థానంలో ఉన్న సూర్య భగవానునికి ఇష్టమైనటువంటి రోజు ఆదివారం. అలాంటి ఆదివారంతో ఆషాఢ అమావాస్య కలిసి రావటం మామూలు విశేషం కాదు. ఇలాంటి రోజు కోసం ఎందరో మహామునులు, యజ్ఞులు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఈ ఆషాఢ అమావాస్య ఆదివారం రోజున పరమశివుణ్ణి రుద్రాభిషేకంతో పూజించటం, అలానే విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించటం, వారికి వారి యొక్క సహస్రనామాలను చదవటం వంటివి చేస్తూ ఉంటారు. అంతేకాదు, ఆదివారంతో ఆషాఢ అమావాస్య కలిసి వస్తే ఈ రోజుకి అత్యున్నత శక్తులు అనేవి వస్తాయి. ఈ శక్తివంతమైన ఆషాఢ అమావాస్య ఆదివారం రోజున 50 సంవత్సరాల తరువాత మళ్ళీ వస్తున్న ఈ ఆషాఢ అమావాస్య రోజున ఎవరైతే biruvakindha idi పెడతారో వారికి డబ్బుకి లోటు ఉండదు. తరతరాల వరకు తరగని సంపద, ఐశ్వర్యం వస్తుంది. బీరువా అనేది అందరి ఇళ్లల్లో ఉంటుంది. కొంతమంది అల్మారీలో కూడా డబ్బుని దాస్తూ ఉంటారు. అయితే డబ్బుని ఏ ప్రదేశంలో దాచినా సరే, అది బీరువా అయినా, అల్మారీ అయినా, లేదా మీరు ధనం దాచే ప్రదేశం ఏదైనా సరే, ఇక డబ్బు అనేది మనం దాచే ప్రదేశాలు అనేవి కొన్ని ప్రత్యేక రోజులలో ప్రత్యేక పూజలు చేస్తే ఆ డబ్బు అనేది అంతకంతా పెరిగి రెట్టింపు అవుతుంది. వృధా ఖర్చులు తగ్గిపోతాయి. అలానే చాలామంది తెలిసి తెలియక బీరువా విషయంలో చాలా పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఆ పొరపాట్లే వారి యొక్క ఆర్థిక స్థితికి కారణమవుతూ ఉంటాయి. ఆర్థికంగా బాగా ఎదగాలి అన్నా, ఆర్థిక కష్టాలు తొలగిపోవాలి అన్నా మర్చిపోకుండా మనం ఈ యొక్క శక్తివంతమైన amavasya రోజున biruvakindha idi పెట్టాలి. ఆర్థిక పరంగా పడే ప్రతి కష్టము నుండి బయటపడవచ్చు. కష్ట నష్టాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. అదృష్టం అనేది డెఫినెట్గా కలిసి వస్తుంది. మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ పనుల్లో విజయాన్ని తప్పకుండా సాధించగలుగుతారు. ఈ శక్తివంతమైన amavasya రోజున కొన్ని పనులు చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. ఆ పనులు ఏమిటి అంటే, ఈ యొక్క ఆషాఢ amavasya రోజున పూజగదిలో దీపాన్ని వెలిగించి ఆ దీపం అనేది వెలుగుతున్నప్పుడు దీపం దగ్గర ఒక రూపాయి కాయను, పువ్వులు, ఒక చిన్న బెల్లం ముక్క సమర్పించి పసుపు కుంకుమ సమర్పించాలి. ఇలా చేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. ఇలా చేయటం వల్ల మీ సంపద అంతకంతా పెరుగుతుంది. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. కష్టాలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంతేకాదు, మీ జీవితంలో డబ్బు రాకుండా ఆపే చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. అలానే ఈ శక్తివంతమైన ఆషాఢ amavasya రోజున బీరువాని పరిశుభ్రంగా చేసుకోవాలి. బీరువా అనేది ఎప్పుడూ కూడా ఒక ప్రశాంతంగా, పరిశుభ్రంగా, సువాసన భరితంగా ఉండాలి. చాలామంది తెలిసి తెలియక బీరువాని నైరుతి దిక్కున, ఉత్తర దిక్కున పెడుతూ ఉంటారు. అలానే వాయువ్య దిక్కున కూడా పెడుతూ ఉంటారు. ఇలా నైరుతి, ఉత్తర, వాయువ్య దిక్కున బీరువాను పెడితే బీరువాలో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఎంత కష్టపడి సంపాదించినా చేతిలో డబ్బు మిగలదు. ఎన్ని లక్షల సాలరీ ఉన్నా సరే ఇక మీకు ఏదో ఒక రూపంలో ఖర్చయిపోతూనే ఉంటుంది. నెల తిరిగేసరికి మళ్ళీ మీ చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండదు. ఇలా మీరు బీరువా పట్ల చేసే కొన్ని పొరపాట్లు అనేవి మీ యొక్క ధన నష్టానికి, ఆర్థిక కష్టాలకి దారితీస్తాయి. బీరువా అనేది చాలా పవిత్రమైనటువంటిది. దాన్ని ఎంత పవిత్రంగా చూసుకుంటే, ఎంత నియమనిష్టలతో చూసుకుంటే అంత ఎక్కువగా అద్భుతాలు జరుగుతాయి. ఆర్థికంగా మీరు స్థిరపడతారు. ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. చాలా తక్కువ సంపాదించినా సరే అదృష్టం విపరీతంగా కలిసి వస్తుంది. ఎక్కువ ఉన్నత స్థాయికి వెళతారు. బీరువా అనేది లక్ష్మీప్రదమైనటువంటిది. ఆషాఢ amavasya లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది. ముఖ్యంగానే మన భారతీయ సంస్కృతి ప్రకారం బీరువా అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందులో amavasya అన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టం. amavasya రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది అని నమ్ముతూ ఉంటాము. నదుల దగ్గర లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని కూడా నమ్ముతూ ఉంటాము. అందుకే amavasya వంటి రోజులలో నదీ స్నానం చేయాలి అని పండితులు వివరిస్తూ ఉంటారు. నదీ స్నానాన్ని amavasya రోజు చేయడం వల్ల జన్మజన్మాల దరిద్రాలు, పాపాలు, దోషాల నుండి విముక్తిని పొందుతాము.
అలానే amavasya రోజుల్లో చేసే దాన ధర్మాలకి మామూలు రోజుల్లో చేసే దాన ధర్మాల కన్నా ఎక్కువ పుణ్య ఫలితం వస్తుంది. అంతేకాదు, amavasya రోజుల్లో లక్ష్మీదేవిని పూజించడం వల్ల సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. లక్ష్మీదేవిని పూజించడంతో పాటు ఇంటి ప్రధాన ద్వారాన్ని శుభ్రంగా ఉంచుకోవటం, amavasya రోజుల్లో సంధ్యాదీపాన్ని వెలిగించుకోవటం, amavasya రోజుల్లో గుమ్మానికి ఎడమ వైపున దీపాన్ని వెలిగించడం, అలానే తులసి కోట దగ్గర సాయంకాలాన దీపాన్ని వెలిగించడం, రాగి చెంబులో ఉప్పుని వేసి నీళ్లను పోసి దానిని గుమ్మానికి ఎడమవైపు పెట్టడం, ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా లభిస్తుంది. అలానే ఈ శక్తివంతమైన amavasya రోజుల్లో గుమ్మం ముందు ఎలాంటి పాడైపోయిన వస్తువులు, చీపుర్లు వంటివి అస్సలు పెట్టకూడదు. గుమ్మానికి ఎదురుగుండా చెప్పులను కూడా అసలు విడవకూడదు. ఈ శక్తివంతమైన ఆషాఢ amavasya ఆదివారం రోజున గోర్లు కట్ చేసుకోవడం, జుట్టు కట్ చేసుకోవటం వంటివి చేయకూడదు. ఇంట్లో దొండకాయ, పొట్లకాయ వంటి కూరలు అస్సలు వండకూడదు. ఈ amavasya రోజుల్లో నల్ల నువ్వులను దానంగా ఎవరికైనా ఇవ్వాలి, లేదా నల్ల నువ్వులను నదిలో వదిలివేయాలి. పితృదేవతలను పూజించాలి. పితృదేవతల యొక్క తర్పణాలు సమర్పించాలి. వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి కాకులకి, గద్దలకి పెట్టాలి. అలానే మూగజీవి అయిన కుక్కకి పెట్టాలి. వీటికి పెట్టడం వల్ల పితృదేవతల యొక్క ఆత్మ శాంతిస్తుంది. వారి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాము, దీవెనలను పొందగలుగుతాము, పితృదోషాల నుండి విముక్తిని పొందుతాము. కుటుంబంలో కలహాలు తొలగిపోతాయి, ప్రేమానురాగాలు పెరుగుతాయి. వారు ఏ పని చేపట్టినా అద్భుతమైన విజయాలు కలుగుతాయి. అన్ని పనుల్లో నుండి ఆటంకాలు తొలగిపోతాయి. ధనం రాకుండా ఆపే దుష్టశక్తుల చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. అసలు మనకు డబ్బు అనేది ఇంట్లో నిలవకపోవటానికి చెడు శక్తులే కారణం. మన కంటికి కనిపించకుండానే ఎన్నో రకాల సమస్యలను సృష్టిస్తూ ఉంటాయి. అలాంటి చెడు శక్తుల నుండి విముక్తిని పొందటానికి ఆషాఢ amavasya ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాదు, చెడు శక్తుల యొక్క చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. కష్టాలు, నష్టాలు, దరిద్రాల నుండి బయటపడతాము. చేతి నిండా డబ్బు ఉంటుంది. తరతరాల వరకు తరగని ఐశ్వర్యం ఉంటుంది. కాబట్టి పితృదేవతలకి ఈ విధంగా పూజలు చేయాలి. వారి పేరు పైన ఎవరికైనా అన్నదానం, వస్త్రదానం, డబ్బు దానం చేయాలి. అలానే ఈ యొక్క శక్తివంతమైన ఆషాఢ amavasya రోజుల్లో ఎవరైతే నిమ్మకాయతో ఇంటి గుమ్మానికి దిష్టిని తీసి పడేస్తారో అలాంటి వారి ఇంటికి ఘోర పిశాచ ఉన్న, ఘోర నరదృష్టి, నరుల ఏడుపు ఉన్నా తొలగిపోతుంది. ఇక ఐశ్వర్యం అనేది కలిసి వస్తుంది. దానిని ఆపడం ఏ దుష్టశక్తి వల్ల కూడా కాదు. అదేవిధంగా ఈ amavasya రోజున biruvakindha ఏది పెట్టాలో తెలుసుకుందాం. ముఖ్యంగా బీరువా విషయంలో మనం ఏ నియమాలు పాటించాలో కూడా తెలుసుకుందాం. ఈ నియమాలు పాటించి గనక ఈ శక్తివంతమైన ఆషాఢ amavasya రోజున biruvakindha ఇది పెడితే ఇక మీకు తిరుగు అనేది ఉండదు. అది ఏమిటి అంటే గనక మనం బీరువాని ఎప్పుడైనా ఆగ్నేయం దిక్కుల మాత్రమే పెట్టాలి. ఆగ్నేయం దిక్కున బీరువాని పెట్టడం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. బీరువాని మర్చిపోయి కూడా వాయువ్య దిక్కున, ఉత్తర దిక్కున పెట్టకూడదు. బీరువాని ఆగ్నేయం దిక్కున మాత్రమే పెట్టాలి. అలానే బీరువా పైన ఎలాంటి బరువైన సామాన్లు, చెత్తా చెదారం వంటివి పెట్టకూడదు. బీరువా చుట్టూ కూడా బూజు ఉండేలాగా చూసుకోవద్దు. బీరువా ఎప్పుడూ కూడా ఒక ప్రశాంతమైన నిర్మలమైన ప్రదేశంలో ఉండాలి. బీరువాకి ఎప్పుడూ కూడా గాలి అనేది తగులుతూ ఉండాలి. అలానే బీరువాపై ఉండే దుమ్ముని దులుపుతూ ఉండాలి. బీరువాలో గిల్టీ నగలు పెట్టకూడదు. ఒకవేళ పెట్టవలసి వచ్చినా వాటిని సపరేటుగా పెట్టాలి. బంగారు నగలతో కలిపి మాత్రం అస్సలు పెట్టకూడదు. చిల్లర నాణాలను ఒకవైపు, నోట్లని ఒకవైపు, బంగారు ఆభరణాలను ఒకవైపు, గిల్టీ నగలను ఒకవైపు పెట్టుకోవాలి. బీరువాలో లక్ష్మీదేవి చిత్రపటాన్ని, కుబేరస్వామి యొక్క ఫోటోని లేదా చిత్రపటాన్ని పెట్టుకోవాలి. అదేవిధంగా అక్కడ ఎప్పుడూ కూడా మంచి సువాసన భరితం కోసం ఒక అత్తరు చుక్కని కానీ లేదా పచ్చ కర్పూరాన్ని ఎర్రటి వస్త్రంలో పెట్టి మూట కట్టి బీరువాలో పెట్టడం కానీ చేయాలి. శ్రీఫలాన్ని తెచ్చి దానికి ఎర్రని దారాన్ని చుట్టి దానిని ఎర్రని వస్త్రంలో పెట్టి అందులో పచ్చ కర్పూరాన్ని పెట్టి లక్ష్మీదేవి పటం దగ్గర బీరువాలో పెట్టుకోవాలి. ఇలా amavasya రోజుల్లో చేయాలి. ఇలా చేయటం వల్ల మీ డబ్బు అంతకంతా పెరుగుతుంది. కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. డబ్బు అనేది విపరీతంగా కలిసి వస్తూనే ఉంటుంది. అదేవిధంగా మీరు బీరువాలో ఎప్పుడూ కూడా ఉతికిన దుస్తులను మాత్రమే పెట్టాలి. దుస్తులు ఉతకకుండా బీరువాలో పెడితే అది అపచారం, దరిద్రం చుట్టుకుంటుంది. ఎప్పుడైనా సరే బీరువా నుండి చీరలు తీసి ఒక్కసారి కట్టుకున్నాము అంటే అది 10 నిమిషాలు కట్టుకున్నా, 5 నిమిషాలు కట్టుకున్నా దానిని ఉతికి బీరువాలో పెట్టాలి. అలానే బీరువాలో చినిగిపోయిన దుస్తులు వంటివి పెట్టకూడదు. పరిశుభ్రమైనటువంటి మంచి దుస్తులను మాత్రమే పెట్టాలి. అలానే ఎప్పుడూ కూడా బీరువాని ఎప్పుడు పడితే అప్పుడు తాకకూడదు. ఎప్పుడైనా శుచిగా ఉన్నప్పుడు మాత్రమే తాకాలి. ఈ నియమాన్ని పాటిస్తే మాత్రమే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. డబ్బు కూడా వృధాగా ఖర్చు కాదు. తక్కువ సంపాదన ఉన్నా ఎక్కువ ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఈ నియమాలు పాటించకపోతే ఎక్కువ సంపాదన ఉన్నా సరే అది ఎప్పుడు ఖర్చు అవుతూనే ఉంటుంది. మరి ఈ శక్తివంతమైన amavasya రోజున biruvakindha ఏది పెట్టాలి అంటే గనక ముందుగా biruvakindha శుభ్రం చేసుకొని biruvakindha చాలా పరిశుభ్రంగా ఉంచి ఆ తర్వాత ఒక తమలపాకుని తీసుకొని దానిపైన గంధంతో స్వస్తిక్ గుర్తుని రాసి ఆ స్వస్తిక్ గుర్తుని రాసిన తర్వాత దాంట్లో మధ్యలో కుంకుమ బొట్టుని పెట్టి పచ్చకర్పూరాన్ని పెట్టి ఆ ఆకుని ఒక ప్లేట్లో పెట్టి ఆ ప్లేటుని biruvakindha amavasya రోజున రాత్రి సమయంలో పెట్టండి. తమలపాకు అనేది ముగ్గురు దేవతల కలయిక.
లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవిల కలయిక కాబట్టి ఈ తమలపాకు చాలా శక్తివంతమైనది. ఈ శక్తివంతమైన ఆషాఢ amavasya రోజున biruvakindha తమలపాకుని ఇలా పెట్టేసి మరుసటి రోజు ఆ తమలపాకుని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యండి. ఇలా చేస్తే మీ సంపద అంతకంతా పెరుగుతుంది. మీ జీవితంలో నుండి ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి, అప్పుల సమస్యలు తొలగిపోతాయి, డబ్బు అనేది అంతకంతా పెరుగుతూ వస్తుంది. తెలుసుకున్నారు కదా శక్తివంతమైన ఆషాఢ amavasya రోజున biruvakindha ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.